జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి మరియు యాదవ సంఘ పెద్ద నాయకులు గౌరవనీయులు భువనభ శ్రీనివాస్ యాదవ్ గారు, తదితర యాదవ సంఘ మహాసంఘ నాయకులందరికీ కూడా హృదయపూర్వక యాదవ సంఘ కార్తీక వన సమారాధన నమస్సుమాన్యం తెలియజేస్తా ఉన్నాం. నన్ను పరిచయం చేశారు కొక్కెర శ్రీనివాస్ యాదవ్, పల్నాడు జిల్లా భారతీయ జనతా పార్టీ ఇన్ఛార్జ్ అండ్ రాష్ట్ర పదాధికారి. పార్టీలు వేరవచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అనేక మంది యాదవ సోదర సోదరీమణులు తదితర సమాజం మొత్తానికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. తరాలు మారిన తరగని విలువల కులం యాదవ కమ్యూనిటీ. ఇది చాలా బలంగా ఎందుకు చెప్తా ఉన్నా అంటే, సాక్షాత్తు ఇందాక పెద్దలు చెప్పారు అనేక మంది, సాక్షాత్తు భగవంతుడు పుట్టిన వేల సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి కమ్యూనిటీ, యదువంశ శ్రీకృష్ణుడు పుట్టిన దాంట్లో మనం పుట్టడం పూర్వజన్మ సుకృతం, ఇది ఎవరు కాదనలేని సత్యం. కానీ ఇక్కడ జరుగుతున్నటువంటి అనేక అంశాలు ఇవాళ కార్తీక వన సమారాధన పెట్టాం. ఇది రాజకీయాలకు ఉపన్యాసం కాదు, అనేక వర్గాల ఉపన్యాసం కాదు. చెప్పదలుచుకుని సూటిగా చెప్తా ఉంది ఏంటంటే, ఎవరికి వారు మన యొక్క తాత ముత్తాతలు ఏదైతే మన కమ్యూనిటీ యొక్క బలాలు, ఆ కమ్యూనిటీ వారసత్వ సంపద, వారసత్వం యొక్క ఆనవాయితీ ఏదైతే ఉందో అది మరిచిపోకుండా పాటిస్తే ఈ కార్తీక వన సమారాధన పెట్టిన కారణం ఏంటయ్యా, పర్పస్ ఏంటి, ఉద్దేశం ఏంటంటే, మన సనాతన సంప్రదాయంలో ఈ యొక్క యాదవ సామ్రాజ్య యాదవ రాజులు, మరొకసారి చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు యాదవులు పాలు బుత్తుక్కునే వాళ్ళు, మేకలు కాసుకునే వాళ్ళు, గొర్రెలు కాసుకునే వాళ్ళు, పొలాలు చేసుకునే వాళ్ళు అనేది ఇప్పుడు జరుగుతున్నటువంటి ఆర్థికంగా వెనకబాటు తనం వల్ల మాట్లాడుతున్న మాటలు. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అంటే, అనేక సంవత్సరాల దశాబ్దాలుగా మాట వల్ల మాట్లాడుతున్న మాటలు. ఎందుకు వచ్చింది ఆ పరిస్థితి అంటే, అనేక సంవత్సరాల దశాబ్దాలుగా మాట కోసం కంఠం తెగ్గోసుకొని ఇవాళ కూడా గ్రామాల్లో కంఠం తెగ్గోసుకొని నిలబడిన కులం కాబట్టి అనేక మంది తెలుసుకోవాలి. తిరుపతిని పరిపాలించిన యాదవ మహారాజులు, తిరుపతి ఆలయాన్ని కట్టిన యాదవ మహారాజులు, ఛత్రపతి శివాజీ మహారాజ్, మరొకసారి చెప్తా గుర్తుపెట్టుకొని, ఈ సినిమా హీరోలు కాదు, ఛత్రపతి శివాజీ మహారాజ్ యొక్క కమ్యూనిటీ తల్లి జిజియాబాయి వాళ్ళ యొక్క సామ్రాజ్యం మొత్తం యాదవ్ కమ్యూనిటీ. దాన్ని మరిచిపోయి సినిమా హీరోలు బొమ్మలు పెట్టుకోవడం కాదు, తరతర దేవగిరి యాదవులు, ద్వారకా యాదవులు, దక్షిణ భారత యాదవులు, ఇలా అనేక సామ్రాజ్యాలు రాజ్యాలను పరిపాలించిన కమ్యూనిటీ యొక్క చరిత్ర తెలుసుకోకుండా అనేక మంది మత మార్పిళ్ళిపోతే పేదరికం పోతుందా? హిందువుల యొక్క హిందుత్వానికి, సనాతనానికి ఈరోజు మూలం మనం. అలాంటి కమ్యూనిటీలో జీవితకాలం ఏం చేసామా అంటే ఎంతో కొంత బిడ్డలకి వ్యక్తి నిర్మాణం చేయండి. కుటుంబంలో చెప్పండి, మన తాతల తండ్రులు ఏదైతే పరిపాలించారో ఇవాళ కొలుపులు కానీ దేవర్లు కానీ మన వారసులు ఇచ్చినట్టు ఆనవాయితీని పాటించకపోతే నీ బిడ్డల ముఖాన్ని అన్ని మతం ముద్రేసి వెళ్ళిపోతాడు. నీ వంశానికి నీ బిడ్డలకు తరతరాల పాటు నువ్వు ఇచ్చే వారసత్వం ఏందయ్యా అంటే చరిత్రను మర్చిపోయి పిచ్చి అన్య మతంలో పోవటం వల్ల చాలా దారుణమైన పరిస్థితి ఉంటుంది. ఆ కమ్యూనిటీ భగవంతుడే మన కులంలో పుట్టాడు, ఇంతకంటే గొప్ప ఇంకొకటి లేదు, లేబోదు.
ఇందామని చెప్పారు భగవద్గీత, ఇది మాట ముగిస్తారు ఒక్క సెకండే. భగవద్గీతని బహుమతులుగా ఇస్తున్నాం. నేను చెప్తా ఉన్నాను, ఈ రోజున వేల సార్లు భగవద్గీత విన్నాను. నీ యొక్క నిర్మాణం, నీ పిల్లల భవిష్యత్తు, నీ భవిష్యత్తు, నీ అలవాట్లు, మీ జీవితం మొత్తానికి మార్గదర్శనం ఒకే ఒక గీత, భగవద్గీత. ప్రపంచం మొత్తం చదువుతుంది, కానీ ఇంట్లో మూల పెడతాం, పూజిస్తాం. చదువుతున్నారా? చదివే ఓపిక లేదు. వింటున్నావా? వినే ఓపిక లేదు. అయ్యా ఈ టచ్ ఫోన్, సెల్ ఫోన్ తీయండి. మొన్న కూడా చెప్పాను ఈ కోటప్పకొండలో, టచ్ ఫోన్ తీయండి. భగవద్గీతను 150 భాగాలుగా విభజించి దీంట్లో పెట్టారు. ఈ ప్రపంచానికి భగవద్గీత మొత్తానికి మార్గదర్శనం. అది యాదవ, గౌడ, మంగళ, మాలి, రజక, ఒడ్డెర, కమ్మ, గిమ్మ మొత్తానికి ఈ భగవద్గీత రోజు 98 దేశాల్లో భగవద్గీతని వాళ్ళ పాఠ్యాంశాలు చేర్చారు. మరి మనం విన్నామా? మన కులంలో పుట్టి మన వంశంలో పుట్టిన కృష్ణుడు రాసిన భగవద్ విన్నా? వినం. పాస్వర్డ్ చేస్తాం, పాస్వర్డ్ చేస్తాం, సినిమాలు చూస్తాం. భగవద్గీత వినకపోతే మన కుటుంబం పక్కదారి పడుతుంది, మన కులం పక్కదారి పడుతుంది. మన వంశంలో ఉన్నటువంటి గొప్ప మానవ శాస్త్రం ఇది. నాట్య దేవుడు కాదు భగవద్గీత, గొప్ప మానవ శాస్త్రం. నీ యొక్క జీవితం ఎలా ఉండాలో దీంట్లో రాసినటువంటి శాస్త్రం భగవద్గీతకి పేటెంట్ హక్కులు కృష్ణ భగవానుడు. వారిచ్చిన గీతను చదవండి, మీ కుటుంబాన్ని, వ్యక్తులను బాగు చేసుకోండి. నీలో మార్పు రాకపోతే నీ కుటుంబం మారదు, నీ కుటుంబం మారకపోతే కులం మారదు, కులం మారకపోతే సమాజం మారదు. మనల్ని మనం సంస్కరించుకోవడం కోసం, మనల్ని మనం సంస్కరణ కోసం కార్తీక వన సమారాధన మన కులం వాళ్ళందరూ ఈరోజు ఇక్కడ ఐక్యంగా రావడానికి ఏర్పాటు చేసినటువంటి గౌరవనీయులు మన ఉప్పుటూరి పేరయ్య గారికి, బోనబని శ్రీనివాసరావు గారు, అనేక మంది రాష్ట్ర అఖిల భారత యాదవ మహాసంఘం నాయకులకి, అధిరథ మహారంధులకి, యావత్ మన సోదరు వచ్చిన మా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరు ధన్యవాదాలు చేసుకుని భారత్ మాతాకి.